జనవరి నుండి కొత్త డీజిల్ బస్సులు వస్తాయని ఆర్టీసీ డిఎం జోన్ టూ కె గోపీనాథ్ రెడ్డి అన్నారు ఏలూరు ఆర్ఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ శాఖాపరమైన తనిఖీలో భాగంగా నేడు ఏలూరుకు చేరుకున్నానని ఇక్కడ మెయింటెనెన్స్ సజావుగా సాగడానికి అధికారులు సిబ్బందితో చర్చించానన్నారు శ్రీహరికోట రాకెట్ లాంచింగ్ స్టేషన్ సందర్శించడానికి ఇంజనీరింగ్ కళాశాల వారు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయమంటే తాము చేయడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు ఏలుడ్డిపో చూడడానికి ఇన్స్పెక్షన్ కంటూ వచ్చాము దాంట్లో మనకు ఆర్టీసీ తరఫున ఉండే రిప్రజెంటేషన్స్ చూడటము తర్వాత ఏదైనా ఇబ్బందులు ఉన్నా దాన్ని సాల్వ్ చేసుకోవడానికి మా ఆఫీసర్లతో తర్వాత సుప్రవైజర్లతో అందరితో చర్చించుకొని ప్రజలకు మంచి రవాణా సౌకర్యం ఇవ్వాలని కొత్త ఫెసిలిటీస్ రిక్వెస్ట్ ఏమున్నాయి అవన్నీ కూడా ఎగ్జామిన్ చేయడానికి వచ్చాము తర్వాత మనకు ఇప్పట్లో బస్సులు కొన్ని ఓల్డ్ పోయినాయి అని జనరల్గా రిపెంటేషన్స్ వస్తున్నాయి కాబట్టి దానికి రిప్లేస్మెంట్స్ వస్తాయని చెప్పడానికి సంతోషంగా ఉన్నాము ఆర్టీసీ జనవరి నుంచి కొత్త బస్సులు వస్తాయి మనకు కూడా రిప్లేస్మెంట్స్లో మన డ్యూప్ ప్రకారం మైలేజ్ ప్రకారం ఏవైతే ఉన్నాయో దానికు ఎలిజిబిలిటీ ప్రకారం కొత్త బస్సులు వస్తాయి ఇవి కాకుండా కొంత ఎలక్ట్రిక్ బస్సెస్ కూడా కొంటున్నారు అది ఇంకా ఫైనలైజ్ కావాలి డీజిల్ బస్సెస్ అయితే ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్ యాక్షన్ కంప్లీట్ చేసేసి కొనేస్తున్నారు ఫ్యాబ్రికేషన్ అంటే బస్సు బాడీ అయిపోతేనే మనకు వచ్చేస్తాయి గ్రాడ్యువల్గా మేబీ జనవరి ఫిబ్రవరి మార్చ్ నుంచి మనకు సఫిషంట్ నంబర్ ఆఫ్ కొత్త బస్సులు వస్తాయి తర్వాత ఇక్కడ ఉండే బస్సులో మనకు నిర్వహణలో అంటే బస్సు మెయింటెనెన్స్ అయిన తర్వాత టైంకు తిరగడము మెయింటెనెన్స్ లోపాలు ఏమైనా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి మా ఆఫీసర్లతో అందరితో మాట్లాడుకున్నాం వాళ్ళకి కావాల్సిన అసిస్టెన్స్ గురించి కూడా మాట్లాడుకున్నాం డెఫినెట్గా మీకు అందరికీ మంచి రవాణా సౌకర్యం ఇవ్వడానికి మేము అందరం కష్టపడి మీకు మంచి సౌకర్యం ఇస్తామని మాటిస్తున్నాం అంటే పాత వెస్ట్ గోదావరి జిల్లా అంటే ఏలూరు ఇప్పుడు వెస్ట్ గోదావరి జిల్లాలో రెండు జిల్లాల్లో కూడా డోర్ డెలివరీ బుకింగ్లో అందరికంటే స్టేట్లో అందరికంటే ఎక్కువ ఆదరణ చూపించినారు ఆ ప్రజలందరికీ మేమందరం ధన్యవాదాలు జరుపుకుంటాము మీకు మంచి సౌకర్యం అంటే దాంట్లో చిన్నప్పటి లో పాటలు ఎక్కడన్నా వచ్చినా మా నోటీస్ తీసుకురండి దాన్ని ఇంప్రూవ్ చేయాలి కొత్త సర్వీస్ మనం పెట్టుకున్నది కాబట్టి మా నోటీస్లో ఉంటే మాకు ఏదన్నా చేయడానికి ఇంప్రూవ్ చేయడానికి డెఫినెట్గా ఛాన్స్ ఉంటుంది మీకు అందరికీ అందుబాటులో ఉంటాము ఈ సర్వీస్ ఫర్దర్గా కూడా ఇంప్రూవ్ అవుతుంది త్వరలో అంటే మోస్ట్ ఆఫ్లీ నెక్స్ట్ వీక్లో విజయవాడలో డోర్ పికప్ అంటే మనం ఇప్పుడు వచ్చి పార్సల్ తీసుకోకుండా డోర్ డెలివరీ అడుగుతున్నాం అట్లే మా దగ్గర పార్సల్ ఈ టైంలో వచ్చి పికప్ చేసుకోండి మనం ఒక రిక్వెస్ట్ పెట్టేయచ్చు సోన్ సో డోర్ నెంబరు అవన్నీ డీటెయిల్స్ ఇచ్చేసి ఒక పార్సల్ ఉంది ముప్పై కేజీలు దాని ఛార్జెస్ పే చేసేస్తాం కౌంటర్ నుంచి బాయ్ తీసుకొని వచ్చి ఒక నెంబర్ మిమ్మల్ని అడుగుతారు మీ మీకు ఏదైతే అడ్వాన్స్గా నెంబర్ కంప్యూటర్ ఇచ్చిందో ఆ నెంబర్ ప్రకారం నోట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు ఆయన బస్సులో లోడ్ చేస్తారు మనం పోయి బస్టాండ్లో వెయిట్ చేయకర్లా ఈ ఫెసిలిటీ ఒకసారి విజయవాడలో ట్రయల్ అయిపోతేనే మన మన ఏలూరు మిగతాపట్నాలు అక్కడికి ఇవ్వడం జరుగుతుంది అంటే బస్ స్టాండ్లోకి వచ్చి వెయిటింగ్ అన్నది పెద్ద పెద్ద ఊర్లో ఏమవుతుందంటే ఒక్కోసారి పెద్ద క్యూస్ ఉండే అనుకోకుండా అందరూ కొట్టే టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బందికరంగా ఉంటుంది ఎవరికి ఇన్కన్వీనియన్స్ ఉండకూడదనే ఉద్దేశంతో ఎండి గారు డోర్ పికప్ అనేది విజయవాడతో స్టార్ట్ చేయించారు అంటే సాఫ్ట్వేర్ టెస్ట్ చేసుకోవడం మనకు కొత్తది కాబట్టి ఎట్లా జరుగుతుంది అనేది చూసి దాంట్లో రోడ్డు కరెక్ట్ చేసి మిగతా స్ట్రీట్ అంతా కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుందండి తర్వాత మనకిక్కడ ద్వారకా తిరుమల చాలా బాగా ఆపరేట్ అవుతున్నాయి ప్రజలు బాగా వస్తున్నారు వాడపల్లికి కూడా బాగా వస్తున్నారు దాని తర్వాత కార్తీక మాసాల్లో కూడా టెంపుల్స్లో బాగా దర్శనమైందని మిగతా డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేశారు అంటే ప్రజల్లో ఎంత మంచి గుణం ఉన్నప్పుడే ఇక్కడికి వచ్చి సంతోషంగా వెళ్తారు ఈ ఈసారికి ఇంకా అంటే చిన్న మనకు ఒకటి రెండు ఇన్సిడెంట్స్ మనకి ఎక్కడైనా ఇన్కన్వెన్స్ ఉన్నా కూడా ఆ అని నెక్స్ట్ టైం రాకుండా కొంచెం ప్లాన్గా చేస్తాం నెక్స్ట్ టైము ఇప్పుడు మళ్ళీ ధనుర్మాసంలో ఏదో కొన్ని వైష్ణవ ఆలయాలకు అంటే వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి కానీ ఆలయాలకు బస్సులు పెడుతున్నారు ఆ బస్సులకు కూడా ఆదరణ ఇస్తారని మేము ఆశిస్తాము తర్వాత ఇరవై మూడో తారీఖు వైకుంఠ ఏకాదశి ఉంది వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఈ వైష్ణవ ఆలయాలు ఏవైతే ఉన్నాయో దానికి స్పెషల్ సర్వీసులు తిప్పడం జరుగుతుంది ఇది కాకుండా మనకు ఒక అంటే పిల్లలకు చదువుకునే పిల్లలకు మంచి అవకాశం అంటూ ఒకటి ఉందండి రాకెట్ లాంచింగ్ స్టేషన్ మనకు శ్రీహరికోటలో ఉంది మన స్టేట్లోనే నెల్లూరు జిల్లాలో రాకెట్ లాంచింగ్ స్టేషన్కి ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు ఎవరైనా కలిసి వెళ్తామంటే కాలేజ్ వాళ్ళు చెప్తే డెఫినెట్గా వాళ్ళకి ఆర్గనైజ్ చేయగలము ఇప్పుడు ఆల్రెడీ మన నెల్లూరు జిల్లా నుంచి కానీ అన్నమయ్య జిల్లా నుంచి కానీ చాలామంది స్టూడెంట్స్ వెళ్తున్నారు టెక్నికల్గా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుందని వెళ్తారు అట్లే గాదంకి అని రెడార్ రీసెర్చ్ సెంటర్ ఉంది సేమ్ మన ఇస్రో వాళ్ళదే ఈ సైడ్ స్టేషను అది కోఆర్డినేషన్తో పనిచేస్తాయి కాబట్టి ఆ రెండు చూడడానికి అయితే అయితే రడార్ స్టేషన్కి ఓన్లీ థర్స్డే అనుకుంటా పర్మిషన్ ఉండేది కొంచెం ప్లాండ్గా పోతే పిల్లలు ఊరికే చదువుకోవడం కాకుండా ఒక పెద్ద మనకి ఇంకా సైన్స్లో అంతకంటే పెద్ద ఫెసిలిటీ ఎక్కడ లేదు కాబట్టి ఎవరికైతే పనికి వస్తుంది అనుకుంటా కాలేజెస్ నుంచి కానీ పేరెంట్స్ నుంచి కానీ వస్తే డెఫినెట్గా డిప్యూటీ గారికి చెప్పండి దానికి కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు దానికి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది మనం మన బస్సు వస్తుందని ముందే ఇస్రో వాళ్ళని అడిగితే ఇస్తారు ఇంతమంది స్టూడెంట్స్ వస్తారని దే పర్మిట్ చాలా నెంబర్ ఫార్టీ ఎయిట్ బస్సెస్ ఒకసారి వెళ్ళినాయి కడప జోన్ నుంచి సో వాళ్ళు పిల్లలకు నేర్పించడానికి మన సైంటిస్ట్ కూడా మంచి కోఆపరేషన్ ఇస్తున్నారు తర్వాత ఇప్పుడు న్యూ ఇయర్కి క్రిస్మస్కి బస్సులు కావాలన్నప్పుడు వీకెండ్ హాలిడేస్ ఇవన్నీ కలిసి వస్తున్నాయి కాబట్టి తాను అడగచ్చు తర్వాత వీలాంగిని మాత దర్శనానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళని చెప్తే దానికి మనం ఆర్గనైజ్ చేయగలుగుతాము ఇంకేదన్నా ప్లేస్ అయినా కానీ మనకు మన ప్రజలకు ఇది బాగుంటుంది అన్న ఏ ఫెసిలిటీ అయినా ఎక్స్టెండ్ చేయడానికి డెఫినెట్గా మేము ముందుంటాం తర్వాత విలేజెస్ విషయంలో వాళ్ళకు ఉండే సర్వీస్ క్వాలిటీ పెంచడానికి డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం బస్సులు కూడా ఉండే ఉండేదాని కండిషన్ మెరుగుపరిచి ఇన్కన్వీనియన్స్ ఏదైతే అక్కడక్కడ జరుగుతుందో దాన్ని అవాయిడ్ చేయడానికి మా ప్రయత్నం చేస్తాం ఫోన్ నెంబర్ ఇవ్వడమే కాదు ఇంటర్నెట్లో డైరెక్ట్ మీరే బుక్ చేయొచ్చు ఆన్లైన్ బుక్ చేస్తే మీరు బుక్ అయిపోతుంది ఎలా నెంబర్ వచ్చేస్తుంది వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు అంతే అక్కడ డోర్ డెలివరీ అయినా కౌంటర్ డెలివరీ అయినా మీ ఇష్టం బుక్ చేసినప్పుడు మీరే రాయాలి బట్ దీంట్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయండి లిక్విడ్స్ మనం సపరేట్గా బస్సులో బుక్ చేయడానికి మీరు కావాలంటే వెంటనే వెహికల్ తీసుకున్నప్పుడు ఎందుకంటే పక్క ఐటమ్ డ్యామేజ్ అయిపోతాయి దెన్ హజార్డస్ ఐటమ్స్ చేయడానికి లేదు ఇది దీపావళి అప్పుడు మనం టపాకాయలు అన్నీ పంపిస్తాం పేలు సామాలు పెట్టకూడదు యాసిడ్స్ పెట్టకూడదు ఆయిల్స్ పెట్టుకుంటే మనం ఎప్పుడైనా పట్టు చీరలు ఇట్లాంటివి కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి పేపర్స్ ఉంటాయి ఇంపార్టెంట్ పేపర్స్ డ్యామేజ్ అయిపోతాయి సో ఆ జాగ్రత్తలు తీసుకొని మీరు మీరు బుక్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా తీసుకెళ్తారు టైంకి చేస్తారు ఈవెన్ ఈ కార్గోలో ఉండే చిన్నపాటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని కరెక్ట్ చేసి చాలా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది వచ్చే ఒక నెల ప్రాంత టైం లోపల మీరు చాలా ఇంప్రూవ్మెంట్ చూస్తారు మా దగ్గర నుంచి అది కూడా అదే నేను చెప్పేది మనం ఇప్పుడు అట్లాంటే ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి పంపించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు తగ్గుతారు సెకండ్ కౌంటర్లు కూడా వేయిస్తారు రెండో ఫెసిలిటీ ఇస్తున్నారు అదొకటి మీకు ఊర్లో ఇంకా కొన్ని కౌంటర్లు కూడా పెడతాం అదే ఆ అమ్మాయికి ఇచ్చే డబ్బులు కూడా మీరు ఇచ్చేస్తున్నారు మాకు మేము వాళ్ళకి ఇచ్చుకుంటాం మీరు ఇవ్వక్కర్లేదు ఇప్పుడు దాంట్లో కూడా ఉంది మీరు ఇవ్వక్కర్లేదు మీకు ఎక్కువ ఇస్తున్నారండి ఇవ్వకండి ఇవ్వద్దు మీకు చెప్తున్నాను అండి పార్సెల్ బుక్ చేసిన దానికి ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు దాటి అమాలికి అమాలికి ఇచ్చేదాండి దానికి రాసింద్రు అండి అమాలికి లోడింగ్ ఎంత అన్లోడింగ్ ఎంత మనలో ఇచ్చేస్తున్నాం